శ్రీ ఆంజనేయ దండకం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. పఠంచున్ ప్రభాతంపు సాయంత్రమున్ నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటింజేయనోహించి నీ మూర్తి నిన్గావించి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్ నీ కటాక్షంబునన్ చూచితే వేడుకలు చేసితే నామరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంత నేనెంత వాడన్ దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరున్ పిలిచితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేసు పూజించి యవ్వాను జుంపంటు గావించి యవ్వాలి చంపి కాకుత్స వంశస్యోదయా దృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించియున్ లంకిణిం చంపియున్ లంకయున్ కాల్చియున్ భూమిజున్ జోచి ఆనందముప్పంగా యాయుంగరం పెచ్చి యారత్నమున్ తెచ్చి శ్రీరామకున్యొచ్చి సంతోషునున్ చేసి సుగ్రీవుడున్ యంగదున్ జాంబవంతాది నీలాదులంగూడి యాసేతువున్ దాటి వానరుల్మూకలై పెన్మూకలై దైత్యులంద్రొంచక రావణుండంత కాలాగ్ని అగ్రుండుడై వచ్చి బ్రహ్మాండమైనట్టి యాశక్తియున్ వేసి యా లక్ష్మణున్ మూర్ఛనందింపగా నప్పుడే పోయి సంజీవియున్ తెచ్చి సౌమిత్రికిన్యొచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళితో పోరి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ చంపగానంత లోకంబులానందమయ్యుండ నవ్వేళనన్ నవిభీషణ్ వేట్కొనన్ దోడ్కొనన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవియన్ తెచ్చి శ్రీరామకున్యొచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంభ్రమయ్యున్న నీకన్న నాకెవ్వరన్ గోర్మిలేరంచుచు మన్నించినన్ రామభక్తి ప్రశస్తంభుగా సేవించి నీ నామ సంకీర్తనలు చేసితే పాపముల్ భాయునే భయములుల్ తీరునే భాగ్యముల్ కల్గునే సకల సామ్రాజ్యములు సకల సంపత్తులు కల్గునే వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో వీర యో శూర నీవే మహాఫలంబుగా వెలసి యాతారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరంబుగా వజ్రదేహంబునందాల్చి శ్రీరామ శ్రీరామ ఎంచున్ మనఃపూతమయ్యప్పుడు తప్ప కొందలకు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబునన్ త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మతేజంబునన్ రౌద్ర నీజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని గాలి దయ్యంబులన్ నీదు వాలంబులన్ జుట్టి నీలం బడంగొట్టి నీ ముష్టి గాతంబులం బాహుదండంబులం రోమకండంబులం దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాసితంబైన నీ దివ్య తేజంబులం చూచి రారా రాముద్దు నరసింహాయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమో నమః.